నిలబడి చూస్తావేంట్రా, తెట్టే కాదా? పోదాం తొందర ఇంటికి.
ములముల పెడతాను రాకు గుద్దాకిలో తెట్టగాని. మంచిగా చదువుకోండి ఫ్రెండ్స్. పొలం పొలంలో కట్టే గుద్ద సిద్ధపాటు అవుతుంది. దగదగ పొగలు వెళ్తుండే పొద్దుగాల పొద్దుగాల సంకలకెళ్ళి.
ఆ చదువుకొని పీకి ముల్లె కట్టినావు తాత ఇంటికెళ్ళి, కానీ ఇదే ఈ మాటలకే ఉన్నావు. తాగు అంటే ఏం పెడతా దాకా తాగుతాడు. పని సాత కాదు, ఏం సాత కాదు. హుయ్ అవ్వ.
ఇంకెన్ని పెడతావు రా? ఒడ్లు దేయంగా ఎట్లా దిగుతావు రా ట్రాక్టరు?
ట్రాక్టర్ గుద్దనవుతుందా, నీ గుద్దనవుతుందా? ఇంకా కొన్ని కట్టలే నీకు. గుద్దంగా దేవురా పని చేయ నీకు. ఎగిరెళ్ళేని పుక్కు తెల్లందాకా ఇల్లు అరికినట్టు ఏంట్రా కట్టలు పెట్టుడు? అందుకే మాయ ముందే చెప్పిండు, పనిగాళ్ళ నన్ను పట్టుకపోరా అని.
ఇప్పుడు వేరా నువ్వు కట్టలు, నీ గుడ్లే గుంజాలా నేను వేరిస్తే.
ఇగో.
ఆ, ఇది కూడా పట్టుకో.
చాలు చాలు, ఇక దిగి తాడై.
ఏగా తాడేసుడు గీసుడు నాకు రాదు.
ఏమత్తది ఇక? దెంగి తిని అంగి పిత్తు అంటే విత్తుతావు, పంది పిచ్చల బాడుకావు.
అరే ఏంద్రా అట్లా అంటావు? నేను అందుకే రానురా మీతో పనికి. ఓర్వనే ఓర్వరు మనుషులను కొద్దిగా కూడా.
ఏ కోడండి ఇచ్చినప్పుడు ఇట్లా ఎందుకు అనవు? అరే డింకా, నువ్వు అటు పోయి అయిపో, నేను ఇటు ఎక్కుతా.
ఎవని వీగని కడతారా పొలం కాడికి? పని సాతకాదు, లవడ సాతకాదు మీకు.